ప్రియులైనటువంటి దేవుని బిడ్డలకు అందరికీ కూడా యేసునామమున వందనాలు, దేవాతి దేవుడికి కూడా వందనాలు. సో మరొక వాక్యము ద్వారా ఈరోజు ముందుకు రావడానికి దేవుడు కృప చూపినందుకు యేసయ్యకు చాలా వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సో దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నటువంటి మాట యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనములో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అని దేవుడి రోజు వాక్యముతో మనతో మాట్లాడుతున్నాడండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచిన ఎడల. చాలామందికి ఈ వాక్యము కొన్నిసార్లు కొంచెం డౌట్ఫుల్గా ఉంటుందండి. ఆయన యందు మనం ఎలా వెళ్తాం, ఆయన మాటలు వాక్యము ద్వారా మన దగ్గరకు వస్తుందని తెలుసు, కానీ మనం ఆయనలో ఎలా వెళ్తామని మనం అనుకుంటాం. సో దేవుడు అంటున్నాడు, వాక్యం ఎరిగిన ప్రతి వారికి ఈ మాటలైతే దేవుని మాట ద్వారా మనలోనికి వస్తున్నాడని, మనం విశ్వసించడాన్ని బట్టి ఆ మాట ద్వారా పొందుకున్న రక్షణను బట్టి దేవుడి మహిమ మనలోనికి వచ్చి ఉందని, పరిశుద్ధాత్మ దేవుని ఒప్పింపు ద్వారా మనము మనలో ఆయన ఉన్నాడని మనం గ్రహించగలమండి. సో దేవుడు మనతో అంటున్నాడు, ఎన్నో సంవత్సరాల తరబడి నేను దేవునిలోనే ఉన్నాను, దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నా, అన్నీ చేస్తున్నా, కానీ నేను అనుకున్న కార్యాలలో విజయం పొందలేకపోతున్నా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుందన్న ఆలోచన ఒక్కొక్కసారి మనకు రావచ్చండి. కానీ దేవుడు ఏమంటున్నాడు అటువంటి వారితో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల. అంటే దేవునిలో మనం ఉండాలండి. మనం ఆయనలో ఉండాలంటే మన విశ్వాసమును బట్టి, విన్న వాక్యాలను బట్టి ఆయన యందు ముందుకు కొనసాగి ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటూ ఆ వాగ్దాన్ని నెరవేర్పు కొరకు చేతులెత్తి మనం దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తూ నిరీక్షించినప్పుడు ఆయన యందు మనం ఉండగలము. విశ్వాసంలో ప్రతిదానికి ఆయన మీద ఆధారపడి ప్రతి కార్యములో ఆయన యొద్ద నున్న ఆశీర్వాదమును అందుకోవడానికి నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగితే ఆయనలో మనం ఉండగలం. ఉండి ఏం చేయగలము? మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల అని అంటున్నాడు దేవుడు. సో ఆయనలో మనం ఉండాలి విశ్వాసము ద్వారా, ఆ విన్న వాక్యాల ద్వారా. ఆ తర్వాత ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. అంటే ఆయన మాట ఆ సమయానికి తగ్గ వాక్యమును దేవుడు నీకేమి ఇస్తున్నాడో, ఏం మర్మాలు బోధిస్తున్నాడో. సో ప్రతివారం మనం చర్చెస్కి వెళ్తాము, వాక్యాలు వింటాము, దేవా నాతో ఏం మాట్లాడతావు ఈరోజు, నాకేం చెప్తావు అని అనుకుంటూ వెళ్తాం. ఆ రోజు మన పరిస్థితులకు తగ్గట్టు, మనమున్న స్థితిగతులను బట్టి దేవుడు మనకు ఒక మంచి మెసేజ్ ఇస్తాడు. అది ఆదరణ కలిగిన అది కావచ్చు, మనకు బలం ఇచ్చేది కావచ్చు, విడుదలనిచ్చేది కావచ్చు, ధైర్యపరిచేది కావచ్చు. ఎన్నో విధాలుగా దేవుడు బలపరిచే వాక్యమునే, జీవమిచ్చే వాక్యమునే మనకి ఇచ్చి ఉన్నాడు. సో ఆ విధంగా ఆన్సర్లు పొందుకుంటున్నాం. కానీ నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల, అంటే ఆయనలో మనము, మనలో ఆయన మాటలు ఉంటే ఏం జరుగుతుంది? మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు అంటే ఎప్పుడు? ఆయన యందు మనముండి విశ్వాసము ద్వారా ఆ విశ్వాసమును బట్టి ఆయన వాక్యాలను, ఆయన మాటను మనలో స్థిరపరచుకొని నిలిచి ఉండిన ఎడల ఆ టైంలో, ఆ పరిస్థితులలో మీకేది ఇష్టమైతే దాన్ని దేవుని దగ్గర అడిగినప్పుడు ఏమవుతుందంట? అది మీకు అనుగ్రహింపబడును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకు అనుగ్రహించబడాలి? ఆయన యందు మనము నిలిచి ఉన్నా, ఆయన మాటలు మనలో నిలిచి ఉన్నా, మనం ఏది అడిగినా దేవుడు మనకిస్తానని మనకు దేవుడు వాగ్దానం. ఒక సృష్టికర్త, సర్వోన్నతుడు, మన పాపాలను క్షమించిన గొప్ప దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చి నిలబడుతు ఆ అధికారము ఆయనకు ఉంది కాబట్టే మనతో చెప్తున్నాడండి. సో ఆ అధికారాన్ని బట్టి మనము పొందుకోవాల్సిన నిశ్చయత ఏంటిది? నేను ఏది అడిగినా నా దేవుడు నాకు ఇస్తాడు. ఆ ఇచ్చింది నేను అందుకోవాలంటే నాకు కావాల్సిన క్వాలిటీ ఏంటిది? దేవుని యందు నేను ఉండాలి, ఆయన మాటలు నాలో నిలిచి ఉండాలి. అప్పుడు నేను అడిగిన ప్రతి మాటకు దేవుడు నాకు జవాబిస్తాడు, నేను పొందుకుంటాను. ఇదంతా బాగానే ఉంది. ఆ తర్వాత అంటున్నాడు, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. అందుకు దేవుని మాటలు మనలో ఉండాలి. అందుకు మనము విశ్వాసముతో దేవుణ్ణి మనం గనపరిచి ఆయనలో మనం ఉండాలి. ఆ టైంలో ఆ విశ్వాసములో మనము స్థిరపడితే దేవుడు తన వాగ్దానమునిచ్చి మనల్ని ఆశీర్వదించడానికి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదే మాట యోహాను సువార్తలో కూడా 6వ అధ్యాయంలో కూడా దేవుడు మనకు చెప్పగలడండి. 56వ అధ్యాయంలో, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉందుము అని ఇంకొక నిశ్చయత కూడా దేవుడు ఇస్తున్నాడు. అంటే అర్థం ఏంటండి? మనం రక్షణ పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అనుభవంలోనికి నడిపించబడి వాక్య లోతులలో మనము నిలిచి మన తండ్రి ప్రేమ ఎటువంటిది, ఆయన ఎక్కడి వాడు, ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు, రావడం వలన మనకి ఏం జరిగింది అన్న ఒక నిశ్చయత పొందుకున్న తర్వాత ప్రతి దేవుని బిడ్డ కూడా మనమందరము మన మందిరాలకు వెళ్ళి ప్రభు భోజన విందులో మనము పాల్గొంటామండి. ఆ పాల్గొన్న టైంలో క్రీస్తు శరీరమును ఆయన రక్తమును కూడా దైవజనుల ద్వారా ఆయా మందిరాల్లో మనం అందుకుంటాం. అది అందుకోవడం ద్వారా ఏం జరుగుతుందండి? దేవాది దేవుడు మనలోనికి వస్తున్నాడు. ఇప్పుడు చదవబడిన వాక్యము ద్వారా నాయందు మీరును మీ యందు నేనును నిలిచి ఉందుము అంటే నీలో ఉన్న ఆయన శరీరము ఆయన రక్తము నిన్ను పాపమును ఒప్పింపచేసి పరిశుద్ధతలో నిన్ను స్థిరపరిచి నిన్ను లోకానుసారముగా జీవింపనీయక ఆత్మానుసారముగా నిన్ను జీవింప చెయ్యడానికి చదవబడిన వాక్యమో, విన్న వాక్యమో, అనుసరిస్తున్న వాక్యమో, విశ్వాసములో నిన్ను ఎదిగింపజేస్తున్న వాక్యమో అది స్థిరముగా నీలో నిలిపి దేవుని పరిశుద్ధత నీకు అనుగ్రహించి ముందుకు నడిపించడానికి ఆయన శరీరము ద్వారా ఆయన రక్తము ద్వారా కూడా దేవుడు మనలోనికి వస్తున్నాడు. కాబట్టి ఏదో మనం వెళ్ళిపోతున్నాం, ఏదో చదువుతున్నాం, ఎవరో చెప్తున్నారు, వింటున్నాము, ఏ రోజుకు అయిపోయిందిలే అని అనుకోవడం కాదండి. మనం దేవుని చేత పిలువబడ్డ బిడ్డలము. సో వింటున్న వాక్యమైనా, చదవబడుతున్న వాక్యాలైనా, దేవుడు మాట్లాడుతున్న దేవుని మాటలతో కూడిన వాక్యాలైనా ఎలా అందుకోగలుగుతున్నాం? అందుకున్న దాన్ని బట్టి మనం ఫలింపు కలిగిన జీవితాలలో నిలిచి మన తండ్రిని మహిమపరచగలము. కాబట్టి దేవుడు అంటున్నాడు, మీకు ఏది ఇష్టమో అది మీకు నేను ఇవ్వాలి అని అంటే ముందుగా నా యందు మీరు ఉండాలి, మీలో నేను ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఒక నిశ్చయిత కలిగి ఈరోజు నుంచి దేవునిలో మనం ఉండడానికి, ఆయన మాటలు మనలో నిలిచి ఉండడానికి ప్రయాసపడినప్పుడు ఖచ్చితంగా ఈ వాక్య నెరవేర్పు దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపిస్తాడు. ఇటు కృప వాక్యము విన్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.